ఫ్రెండ్స్, టుడే బంగాళదుంపల curry, బంగాళదుంపల curry అండి. ఈ రెసిపీ. వామ్మో, ఇక్కడ పొయ్యి ఉండేది అప్పుడులోనే, ఎంత వంటైనా పొయ్యి మీద ఉండాలి. రైస్ వండిన వార్చాను అక్కడ. బంగాళదుంపల curry అయిపోయి అయిపోయి బాగా మగ్గిపోవాలి. మగ్గిపోయిన తర్వాత కారం వేసుకుని ఇది బాగా కుక్ అయిన తర్వాత కారం వేయాలి. కారం వేసి కలిపితే వాటర్ అయితే వేయం, మగ్గిన దాన్ని బట్టి వేస్తాం. పక్క నుంచి పలచని కాయలు రసం పెట్టుకుంటే అయిపోతుంది. నాకు ఫస్ట్ ఐడియా రాలే. ఎన్ని బంగాళ అర కేజీ ఉంటాయి బంగాళదుంపలు. అర కేజీ బంగాళదుంపలు అలా చెక్కి కోసిన అండ్ మిర్చి, టమాటాస్ బాగా మస్తుగా మంచిగా కుక్ అవ్వాలి. ఎంత అయిపోవాలి మెత్తగా అయితే ఇలా తోట ఉందంట పొద్దుయ్య కొండ దీంట్లో బాగుంటుంది. అయిపోయింది మెత్తగా. ఇంకా కొంచెం మెత్తగా ఉంటే బాగుంటుంది. మెత్తగా అయిన తర్వాత అవుతుంది. రెడ్డ మంట వచ్చేస్తుంది, ఒకటే అవుతుంది. ఇక్కడైతే ఎంత ఆడుకునే వాళ్ళము అసలు చిన్నప్పుడైతే. ఇది మా ఇల్లు అండి, అతది. ఎస్, మేబీ పుట్టినిల్లు అనుకుంటా ఇది.
నా పుట్టినిల్లు ఇది. చిన్న మంట చేసిన దీంట్లో కారం ఇంకా మంచిగా అవ్వాలనుకుంటున్నా. అయిన తర్వాత కారం వేయాలి. కారం ఇది చాలు. కారంలో ఏంటి స్పెషల్ ఏంటంటే మసాలా కారం. ఇది మా సైడ్ అందరూ మసాలా కారాలే వేసుకుంటారు. ధనియాల పొడి, మిరపకాయ పొడి అలాగే వేసుకోరు. అటు సైడ్ అయితే అలాగే వేసుకుంటారు కదా, తెలంగాణ సైడ్. ఇక్కడ రెడీ చేసిన కారం, రెడీ చేసిన కారం, కారం అంతా రెడీ సరిపోద్ది. కొంచెం సరిపోద్ది కదా. కాలింది. ఎక్కడెట్టావా మరి? మంచం మీద ఎడితే మంచం మీద ఉంటుంది. మా నాన్న ఇలాగా మగ్గనిస్తే దేని మీద మగ్గనిస్తాను తెలుసా? ఇది ఉంది కదా రెడ్, చెప్తాను మీకు ఎప్పుడైనా. ఈ గూరు ఉంది కదా రెడ్ గూరు, బ్లాక్ కాదు రెడ్ గూరు, దీంట్లో కలిపితే మంచి టేస్ట్ వస్తుంది. బ్లాక్ కాదు బ్లడ్ రెడ్ గుర్తుపెట్టుకొని మంచి టేస్ట్ వస్తుంది. ఇలా కలుపుకుంటూ అవ్వాలి. కారం అయింది కదా, ఇంకా గూరెట్టుకుని ఉంటుంది. కారం వేసాం కదా, దాన్ని అలాగా ఇది రెడ్ గ్లూ గూరు. బ్లాక్ అయితే మాడు వాసన వస్తుంది, రెడ్ అయితే టేస్ట్ మంచి లెక్కల్లో వస్తుంది.
అలాగా ఐదు నిమిషాలకు ఒకసారి ఐదు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలి, గూరెక్కకుండా కలిపితే టేస్ట్గా ఉంటుంది. అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ దీనికి కంపల్సరీగా వేయాలి బంగాళదుంపకి. మిగతా దానికి వేసుకుంటే మంచిది, మనకి జీర్ణాశయం అవుతుంది. ఒకవేళ వేసుకోకపోతే బంగాళదుంప మాత్రం కంపల్సరీగా వేసుకోవాలి అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్. అల్లం కొంచెం అయితే వెల్లుల్లిపాయలు ఎక్కువై మంచి టేస్ట్ వస్తుంది బంగాళదుంపల కూర. మీరు అంటారు కదా కుకింగ్ వీడియోస్ మీరు బాగా చేస్తారు అక్క అంటే, నిజంగా నేను బాగా చేస్తాను. ఇల్లు ఎంత బాగుంటుంది తెలుసా, చాలా బాగుంటుంది. ఏదో రోజు వస్తే ఇక్కడ ఇన్వర్టర్ కూడా ఉంది ఇంటికి. కరెంట్ లేదు నిన్న నుంచి. మా నాన్న దగ్గరికి వచ్చిన నేను వంట చేయడానికని. చాలా అంటే చాలా బాగుంటుంది ఇల్లు ఇది. మేము పుట్టక మునుపు కట్టిన హౌస్ ఇది. ఈ ఊర్లోకి ఈ మా ఏరియాస్లోకి ఇది హైలైట్ మంచి హౌస్. అప్పట్లో మిద్దు ఉంటుంది, తర్వాత సపరేట్ వంటగది ఇది, సపరేట్ ఇలా ఇదో రూమ్ లాగా, అక్కడ మళ్ళీ ఇదొక ఫ్రిడ్జ్ రూమ్ లాగా, మళ్ళీ అది ఒకటి దేవుడి గది లాగా, మళ్ళీ అది ఒకటి హాల్, మన ముందుకు హాల్, వెనకాతల బా మంచి ప్లేస్ ఉంటుంది, ముందుకు ప్లేస్ ఉంటుంది, పక్క పక్కలంటే కూడా ఈ సైడ్ ప్లేస్ ఉండదు, ఈ సైడ్ ఎక్కువ ప్లేస్ ఉంటుంది. బాగుంటుంది మిద్దిల్లు అప్పుడులోనే హైలైట్ ఇల్లు. వీలైతే నేను వీడియో చేయడానికి మీకు ఇచ్చేస్తాను. అంటే ఫైవ్ మినిట్స్ తర్వాత మనం చేసుకోవాలి ఉంటుంది కదా. ఒకసారి చూడండి, గుడ్డ పట్టుకుని ఇది ఉందా యావిరి, యావిరి రూపంలో ఈ నీరు ఉంటుంది కదా, ఈ నీరు లోపల ఇందులో వేయాలి. ఈ నీరంతా ఇదొక టేస్ట్ వస్తుంది, మంచి మంచి టేస్ట్ అనేది ఏర్పడుతుంది. ఇంకా కింద ఇది ఉంది కదా, దీన్ని ఇలాగా చేసుకోవడం. సాల్ట్ కారం అన్నీ సరిపడినంత అయ్యాయి. ఈ కారం వేసిన స్మెల్ ఉంది కదా, అది పోవాలి మస్తు. బంగాళదుంప మరి హైలైట్ కర్రీ ఉండే ఉండే విధంగా ఉంటుంది, బాగుంది. రెడ్ గూరు కనబడుతుంది కదా, ఇది ఈ గూరు. దీన్ని మనం వాటర్ అయితే అస్సలు వేయలే దీంట్లో.
మీకు ఎప్పుడు నేను చెప్తాను, రెడ్ గూరు దీంట్లో కలవనివ్వండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇది మీకు ఒక చెక్క అన్నమాట, ఇదంతా రెడ్ గూరు. మాడు గూరు అయితే మనకి స్మెల్ బట్టి తెలిసిపోద్ది. రెడ్ గూరు టేస్ట్, కూరను చెడగొట్టేది నల్లటి గూరు, బ్లాక్ గూరు. గూరులో రెండు రకాలు, మెరూన్ కలర్ గూరు ఒకటి, బ్లాక్ కలర్ గూరు ఒకటి. బ్లాక్ కలర్ గూరు ఎంత విలువైన టేస్ట్ ఉన్న కర్రీని పాడు చేసేస్తుంది, తినాలనిపించదు. రెడ్ కలర్ గూరు ఎంత పనికి మీద కూరనైనా సరే మంచి టేస్ట్లో పెడుతుంది. ఇదండి రెడ్కి బ్లాక్ ఉన్న తేడా. ఈ ఆనియన్ అయితే ఎంత బాగా ఉడికిందో, చిన్న ఆనియన్స్తో పచ్చడి భలే ఉంటుంది. ఈసారి మీకు రెడీ చేసి పెడతా, ఓకేనా? ఈసారి మీకు చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, ఫ్యాన్ ఇక్కడ పెట్టచ్చు, గాలి వస్తుంది కదా.